ఇంకో పక్కన అవతల సైడ్ అనునిత్యం విష ప్రచారం, విషం కక్కే పరిస్థితిలో ఉన్నారు. దీన్ని నమ్మతారా అంటే ప్రజలు నమ్మరు. కానీ ఏ మాత్రం కూడా మనం అశ్రద్ధ చేసి వాళ్ళు ఏం చెప్పినా పర్వాలేదు, మేమేం మాట్లాడమంటే మాత్రం కరెక్ట్ కాదు. మనం చేసే పనులు చెప్పుతూనే, చేసిన పనులు చెప్పుకుంటూనే, చేయబోయే రోజుల్లో కూడా ఏం చేస్తాం అన్నీ చెప్తూనే వాళ్ళకు కూడా సరైన సమాధానం, ఏదో వ్యక్తిగత విమర్శలకు పోవడం కాదు, కానీ వాళ్ళు చేసే దాంట్లో వాస్తవం లేదనేది ప్రజలకు అనునిత్యం మీరు చేయాల్సిన పని ఉంది. అది కూడా చేస్తారని చెప్పి నేను మిమ్మల్ని కోరుకుంటున్నా. ఎందుకంటే ఈ మధ్య కూడా నేను చూస్తున్నాను వాళ్ళ ప్రచారం. 5 సంవత్సరాలుగా, ఇప్పుడు 6వ సంవత్సరం, బాబాయిని చంపినప్పుడు రక్తపోటని చెప్పి, ఆ తర్వాత సాయంత్రానికి పోస్ట్ మార్టంలో బయట వస్తానే నారాసుర రక్త చరిత్ర అని చెప్పి పేపర్లో రాసి ప్రచారం చేసుకునే పరిస్థితికి వచ్చారు. అంటే ఒక అబద్ధాన్ని క్రూరాతి క్రూరంగా చంపిన విషయాన్ని కూడా మభ్యపెట్టి ప్రజల్ని మోసం చేయాలి, లేకుంటే ప్రజల్ని మభ్యపెట్టాలని పెట్టారు. రాజకీయ లబ్ధి కూడా పొందారు. దానికి కారణం మనమే, మనం చెప్పలేకపోయాం. ఈ విషయాన్ని ఒక ఎగ్జాంపుల్గా తీసుకుని ఎప్పటికప్పుడు ఇలాంటి వాళ్ళ వల్ల నష్టాలేంటో మనం చెప్పుకుంటా పోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా మీరు గుర్తుపెట్టుకొని రేపు రాబోయే రోజుల్లో నామినేషన్స్ కూడా ఉంటాయి. మీ కాన్స్టిట్యున్సీలో నామినేషన్స్ ఉంటాయి, రాష్ట్రంలో నామినేషన్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా ఏ విధంగా అందరినీ బ్యాలెన్స్ చేయాలో బ్యాలెన్స్ చేసుకుంటూ మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. 100 రోజుల్లో 1000 అడుగులు ముందుకేసాం. ఇంకా వేగం పెంచుతాం, సెట్ అవుతాను, ఇంకా వేగం పెంచుతాం. కానీ అనునిత్యం మనం ఏం చేయబోతున్నామో ప్రజలను కూడా ఎంగేజ్ చేయాల్సిన అవసరం ఉంది. ఈరోజే మీరు చూస్తే LG polymers ex gratia దగ్గర దగ్గర 6,000 కుటుంబాలకు 20,000 మంది మెంబర్స్ ఉంటారు. 60 కోట్ల రూపాయలు నిన్నే సెటిల్ చేశారు. Visakhapatnam west MLA Ganababu, parliament member ఇద్దరు ఆధ్వర్యంలో ఈ సమస్య కూడా పరిష్కారం అయింది. ఎక్కడ ఏ సమస్య వచ్చినా మనం ఎప్పటికప్పుడు పరిష్కారం చేస్తున్నాం. వీలైనంత వరకు మన శక్తికి మేర అన్ని సమస్యల పరిష్కారం కోసం మనం ప్రయత్నం చేస్తున్నాం. నేను మిమ్మల్ని అందరినీ సిన్సియర్గా కోరుతున్నా, రాబోయే 20వ తారీఖు నుంచి 6 రోజులు అటు కేంద్రం చేసిన పనులు, ఇటు రాష్ట్రం చేసిన పనులు రెండు వల్ల ప్రజా జీవితంలో ఎలాంటి లాభం వచ్చింది, ప్రజలకు ఎలాంటి మేలు జరుగుతుంది అనే విషయాలు మీరు చెప్తూనే భవిష్యత్తులో మనం చేయబోయే కార్యక్రమాలు కూడా అటు కేంద్రం ఇటు రాష్ట్రం రెండు ఏ విధంగా చేస్తున్నా మీరు చెప్పాల్సిన అవసరం ఉంది. అదే సమయంలో ఈరోజు 93% స్ట్రైక్ రేటుతో మనల్ని గెలిపించారు. ప్రజలు గెలిపించారు కాబట్టి ఢిల్లీలో మన రాష్ట్ర గౌరవం పెరిగింది. ఢిల్లీలో మన రాష్ట్ర గౌరవం పెరిగింది కాబట్టి తిరిగి ప్రజలకు పనులు అవుతున్నాయి. ఆ విషయం కూడా మీరు చెప్పాలి. ఈరోజు గుజరాత్